నరాలు నారిగ బిగించి చేతికి విల్లంబులుగా ధీమతి నివ్వరా. రేడు ఆశ కరువైన రేయికి వేకువ వెన్నుగా నిలిచి ఉందిరా. ద్రవించిపోతే గుండె దేనికి కాలపు కొలిమిలో కాల్చి చూడరా. నాశనమవ్వదులే ముమ్మాటికి ఇనుప చువ్వవలె రాటుదేలురా. పూట గడవని నిరుద్యోగికి ఆకలన్నది ఆకురాయిరా. ప్రతిభ అనే ఆయుధానికి పని దక్కేదాకా పదును పెట్టరా. అవకాశాల పళ్ల తోటకి చెమట చిందించి నీరు పెట్టరా. కలలు చిగురించే వసంత వేళకి ఉపాధి ఫలంగా చేతికందురా. ఆశల వెలుగుల కిరాత యోగికి వేట చిక్కక మానదురా. కొలిమిలో మండే కార్మిక గుండెకి గట్టి దెబ్బలే బలములురా. భృతి కొరకై భూపతుల చెంతకి భుక్తి భిక్షువై వెళ్ళకురా. రంగుల భవిత పండే సీమకి కర్షకరాజువై కదలరా ఓ అలుపెరుగని బాటసారి. జీవితమనే రంగుల రాట్నాన్ని నిరంతరాయంగా నడపడం కోసం ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు సాగుతున్న ప్రతి మనిషి ఒక కార్మికుడే.